Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది రతిలో అంగం మెత్తబడిపోతుందని, దీనికి ఏదైనా చక్కని సొల్యూషన్ ఉంటే చెప్పమని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. అయితే మ్యారేజ్ తర్వాత కొద్ది రోజుల తర్వాత ఈ సమస్యలు అధికంగా అవుతూ ఉంటాయి. శరీరంలో ఎలాంటి సమస్యలు లేకున్నప్పటికీ కూడా అంగస్తంభన అనేది సరిగ్గా జరగకపోవచ్చు కూడా. అయితే అలాంటి సందర్భాల్లో చాలా మంది కూడా మేము మెడిసిన్స్ కూడా అందిస్తున్నాము. అయితే ఇన్స్టెంట్ గా ఎనర్జీ ఇచ్చేటటువంటి ఏదైనా మెడిసిన్ గురించి చెప్పమని కూడా చాలా మంది అడుగుతారు. అందులో భాగంగానే ఈ రోజు మీకు ఒక ఆయిల్ గురించి చెప్పబోతున్నాను. ఈ ఆయిల్ ని కనుక మీరు రతికి కేవలం ఒక హాఫ్ అన్ అవర్ ముందు కనుక అంగం మీద ఒక 6 నుంచి 8 చుక్కలు వేసుకొని మర్దన చేసినట్లయితే ఇది అంగం మీద ఉన్నటువంటి నరాలకు బ్లడ్ సర్క్యులేషన్ విపరీతంగా పెంచడమే కాకుండా మంచి స్తంభనను, అంతేకాకుండా టైమింగ్ కూడా ఇస్తుంది. ఈ ఆయిల్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చాలా మంది కూడా దీన్ని ఆఫర్ చేసుకొని వాడుకొని చాలా మంచి ఫలితాన్ని పొందారని చెప్పిన తర్వాతనే నేను ఇది మీకు ఇప్పుడు వీడియో తీయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఒకవేళ అంగస్తంభన సమస్యలతో బాధపడుతూ, అంటే నేను ముందే చెప్తున్నాను విషయం, ఇంటర్నల్ గా ఎలాంటి సమస్యలు లేనప్పుడు, అంటే శారీరకంగా ఎలాంటి సమస్యలు లేనప్పుడు, కేవలం కొన్ని కొన్ని చికాకుల వల్ల కానీ, సమస్యల వల్ల కానీ, ఆలోచనల వల్ల కానీ అంగస్తంభన సమస్యలు ప్రాబ్లం వస్తున్నాయి అని అనుకున్నప్పుడు ఎక్స్టర్నల్ యూజ్ గా మాత్రమే ఈ ఆయిల్ ని వాడుకోవాలి. దీన్ని ఎలా వాడుకోవాలంటే నేను ఇంత ముందు కూడా వీడియోలో చెప్పడం జరిగింది. బట్ ఇది దాదాపుగా అన్ని రకాల ఈ డిస్ఫంక్షన్ ఫంక్షన్స్ కి, అంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కి చక్కగా ఉపయోగపడుతుంది. ఒక 8 చుక్కలు కనుక మీరు అంగం మీద వేసుకొని మంచిగా మసాజ్ చేసుకోవాలి. ముందర భాగం వదిలేసి తాకకుండా ఇలా మసాజ్ చేసుకొని ఒక 10 నిమిషాలు పావు గంట తర్వాత కనుక చూసినట్లయితే మీరు పార్టిసిపేషన్ కి ఎంటర్ అయినట్లయితే కనుక తప్పకుండా ఇది మీకు మంచి ఎరెక్షన్స్ ఇవ్వడానికి, స్ట్రాంగ్ ఎరెక్షన్స్ ఇవ్వడానికి, ఎక్కువ టైం ఇవ్వడానికి కూడా ఈ ఆయిల్ చక్కగా ఉపయోగపడుతుంది. దీని కాస్ట్ కూడా చాలా తక్కువగానే ఉంటుంది, కేవలం 999 రూపాయలు మాత్రమే. అంతేకాకుండా ఒకేసారి 4 మంత్స్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి 1 మంత్ నేను ఫ్రీగా కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. అంతేకాదు ఇది ఆఫర్ చేసుకొని చాలా చక్కగా ఫలితాలు ఉందా అని ఎంతో మంది కూడా మాకు చెప్పి ఇంకా బల్క్ లో ఆర్డర్ కూడా తెప్పించుకొని మరీ పెట్టుకుంటున్నారు. కాబట్టి ఇది చక్కటి ఫలితాలను అందిస్తున్న ఉద్దేశం కొద్దీ ఈ వీడియో అనేది మీ ముందు తీసుకురావడం జరిగింది. ఈ ఆయిల్ కనుక మీకు కావాలి అని అనుకుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి ఈ ఆయిల్ పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితుల్లో ఉంటే కనుక వాట్సాప్ లో పైన స్క్రోల్ నెంబర్స్ కి వాట్సాప్ లో మీ Address పెట్టేసి ఈ penil స్ట్రాంగ్నెస్ ఆయిల్ కావాలని కనుక మీరు పెట్టినట్లయితే దానికి మీ ఫుల్ Address వాట్సాప్ చేయండి. మీరు జస్ట్ మీరు మాట్లాడకున్నా కూడా, అంటే మా ఫోన్ కలవకపోయినా కూడా జస్ట్ వాట్సాప్ లో ఇట్లా ఆయిల్ కావాలి స్ట్రాంగ్నెస్ కోసం అని చెప్పేస్తే మీరు దానికి మా Address ఇస్తాము, సారీ మీ Address పెట్టండి, దానికి మా అకౌంట్ డీటెయిల్స్ పంపిస్తాము. దాంట్లో ఫోన్పే, గూగుల్ పే నెంబర్స్ అన్నీ ఉంటాయి. దానికి మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి ఆ స్క్రీన్ షాట్ పెట్టినట్లయితే కొరియర్ ద్వారా మీ వద్దకు నేను ఈ ఆయిల్ని ఇంక్లూడింగ్ ఆల్ ట్యాక్సెస్, అంటే వాటి కొరియర్ చార్జెస్ కూడా అన్ని మేమే భరిస్తాము. ఆ ఆయిల్ పంపించడం జరుగుతుంది. వాడే విధానం కూడా మీరు ఫోన్ చేస్తే మళ్ళీ తెలియజేయడం జరుగుతుంది. బట్ క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం లేదు. కాకపోతే ఇందులో ఎలాంటి చీటింగ్ కానీ ఫ్రాడ్ కానీ లేదు. 100% మీ వద్దకి ఈ ఆయిల్ పంపించడం జరుగుతుంది. ఒకసారి వాడి చూడండి, కేవలం 1000 రూపాయలు మనకు పెద్ద నష్టం అయితే ఏమీ ఉండదు. కేవలం ఒక్కసారి వాడి చూడండి, దీని ఫలితం ఎలా ఉంటుందో మీరే ఫలితాలు అద్భుతంగా ఉందో లేదా తెలిసిపోతుంది. మీకు నచ్చితే కనుక వేరే ఒకరికి దీన్ని సజెస్ట్ చేయండి, లేదా ఒకేసారి 3 to 4 months అంటే దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. ఎప్పుడైనా వాడుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా వాడుకోవచ్చు. బట్ అట్లీస్ట్ డైలీ 2 టైమ్స్ మాత్రం దీన్ని మర్దన చేసుకోవాలి. దీనివల్లనే మనకు ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. బట్ ఇంటర్నల్ గా హార్మోన్స్ ప్రాబ్లం కానీ మరే ఇతర ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే దానికి మెడిసిన్ తోటే వాడుకోవాలి. కాబట్టి అలాంటి వాటికి ఇది పూర్తిగా సహకరించదు. బట్ అప్పటి వరకు ఏదైనా ఎమర్జెన్సీ అనుకుంటే మాత్రం ఈ ఆయిల్ మీకు చక్కగా ఒక వయాగ్రా లాగా పనిచేస్తుంది without any side effects. Okay, so friends, మీకు కావాలంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.